ఎట్లా తినబుద్ధి అవుతుంది అన్నము? ఎట్లా తినబుద్ధి అవుతుంది చెప్పు నీకు అన్నం? బుద్ధి ఉందా ఏమన్నా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు కానీ నేను తెచ్చిన సంపాదనతో తెచ్చిన అన్నంను నువ్వు ఎట్లా తింటున్నావు? రీతి ఉండాలి, బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి. అర్థమైందా?
ఆకలి అవుతుంది బావా.
ఆకలి అవుతుంది, మనిషి అన్నప్పుడు ఆకలి అవుతుంది. కానీ ఎవరు అన్నం తింటున్నాము, ఎందుకు తింటున్నాము అని ఆలోచించాలి.
నువ్వు సంపాదించుకొస్తే తినద్దా?
తినద్దు, తినద్దు. నాకు ఎదురు మాట్లాడితే తినద్దు. నాకు ఎదురు మాట్లాడుతున్నావు నువ్వు, రోజు ఎదురు మాట్లాడుతున్నావు నువ్వు. నాకు ఎదురు మాట్లాడినప్పుడు బరాబర్ కష్టం చేయాలి. నేను సంపాదిస్తున్నా కదా, 20,000 నేను సంపాదిస్తున్నప్పుడు నువ్వు గిట్ల 15,000 నువ్వు సంపాదించి చూపించినప్పుడే అన్నం తినాలి నువ్వు.
అప్పుడే ఉపాసం ఉండాలా?
అప్పటిదాకా ఉపాసం ఉండి చచ్చిపో, నాకేంది?
నిజంగానే చచ్చిపోతే అప్పుడే ఉపాసం ఉంటుంది.
ఎందుకు తింటున్నావు నువ్వు అన్నం?
ఆకలి అవుతుందంటే
నీకు ఆకలి అయితే నాకేం సంబంధం?
ఇప్పుడు తినను నాద్దా?
తినకే.
ఆకలి అవుతుంది నాకు.
అదే ఎన్ని చెప్పినా బుద్ధి ఉండాలి మరి. తేరాగా వచ్చింది తింటా, పుణ్యానికి వచ్చింది గంతే మరి. ఎట్లుంటుంది? పుణ్యానికి వచ్చింది కదా, తినిగా మంచిగా తిను. ఏ నీకు తక్కువేనా?
పుణ్యానికి ఏం రాలేదు. పొద్దుగాల నుంచి పండుకునేదాకా నేను ఇంట్లో కష్టం చేస్తాను.
ఏయ్ కష్టం అది కాదు, బయటకు పోయి చేసిందే కష్టం అంటారు. అర్థమైందా?
నేను బయటకు పోయి చేస్తే నువ్వు ఇంట్లో చేసినట్టు
ఆడామో ఆడామో లెక్కనే ఉండాలి.
మరి
నువ్వు ఇంట్లో పని చేసేది పెద్ద పని అనుకుంటున్నావా?
అందుకే మరి ఇంట్లోనే పని చేస్తున్నా.
చిటికెల చేస్తా నేను ఈ పని అంతా. చిటికెల ఇంట్లో పని చేస్తా, బాసన తోముతా, బట్టలు పిండుతా, ఇల్లు నూకుతా, ఆకిలి నూకుతా, కూరలు ముడ్డి కడుగుతా, స్నానం చేస్తా, బో కట్టుకుంటా, టిఫిన్ కట్టుకుంటా, డ్యూటీకి పోతా, అస్తా, మళ్ళీ అన్ని పనులు చేస్తా. ఏమే పెద్ద ఓవర్ చేస్తున్నావు? ఇది ఒక పెద్ద పని అయ్యే? పెద్ద ఓవర్ టైం చేస్తున్నావు. ప్రపంచంలో లేని పని అంతా నేను ఒక్కదాన్ని చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నావు.
అందరు చేస్తారు, అందరు నేను కూడా చేస్తాను.
ఇంకా మళ్ళీ ఎక్కువ మాట్లాడినంటే జుట్టు వీగేస్తా. ఏమనుకుంటున్నావు? తినకే అన్నం తిన, అన్నమి అన్నం ఇయ్యవు
అన్నము తిండి మీద తీసేయద్దు, అన్నం పాపం తగులుతుంది నీకే.
నాకు తలిగానే నేను పురుగుల పట్టి పోని. తినకు నువ్వు అన్నం తినకని చెప్పిన, అన్నం తినకు.
అయ్యో నాకు ఆకలి అవుతుంది.
ఈ అన్నం నాదే, ఎట్లా తింటున్నావు? నవ్వుతున్నావే ఇంకా? చీ నగస్తుందా అయ్యే నీకు అన్నం తింటుంటే? బుద్ధి ఉందా, రీతుందా ఏమన్నా? తినకే నా అన్నము, నా అన్నం తినకు, ఇచ్చేయి ఇచ్చేయే.
పాపం మూట కట్టుకుంటున్నావు అనవసరంగా.
పాపం మూట కట్టుకుంటున్నాను, అన్నం తినకని చెప్పిన,
ఇచ్చే బా, ఆకలి అవుతుంది నాకు.
తినకే అన్నము.
పిల్లగానికి పాలు రావు నేను తినకపోతే.
ఇంకోసారి నాకు ఎదురు మర్రబడాలి, అప్పుడు చెప్తా నీ పని.